అన్నిటి మీద చర్చ చేయాలా, ఎక్కడ తప్పు జరిగిందో తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలా. కానీ కేవలం విమర్శించి మా బాధ్యత నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాం. ప్రజలు మమ్మల్ని ఏమి అనుకోవద్దు, ఏం చేసినా చేయకున్నా ఏమి అనుకోవద్దు అనే రీతిలో మీరు మాట్లాడుతున్నారు. పదిహేను నెలలు అయిపోయింది కదా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. గ్యారంటీలకు అతిగతి లేదు, మంత్రుల సమన్వయం లేదు, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలిసేటటువంటి పరిస్థితి లేదు, ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని కప్పిపుచ్చడానికి కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఈ విషయాన్ని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం, మీకు తెలుసు కిషన్ రెడ్డి గారి గొప్పత, కిషన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి వ్యక్తిత్వం, ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి మీరు చూసిండ్రు. మీరు దూరం ఉన్నటువంటి వ్యక్తి కాదు. అన్నీ తెలిసి కూడా మీరు కిషన్ రెడ్డి గారి మీద ఏవైతే ఆరోపణలు చేస్తారో అవి సరి అయినటువంటి విధానం కాదు. ఈ రాష్ట్రం బాగుగోరు కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి గారుగా మీరుంటే కేంద్ర మంత్రి ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, సహాయ సహకారాలు తీసుకోవాలి. ఏదైనా పని జరిగితే మేం చేసినా మా వల్లనే జరిగిందని మాట్లాడే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతారు, దాంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారం లేనిది అయిపోయిందా? మంజూరు చేసింది ఎవరు చేసిండ్రు? జరిగితేమో మా వల్ల జరిగింది గొప్పగా అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడైనా ఏదైనా ఆగిపోతే అదేదో భారతీయ జనతా పార్టీ నాయకులు అడ్డుపడుతున్నారు, కేంద్ర మంత్రులు అడ్డుపడుతున్నారు అని మాట్లాడతారు. మీకు తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు చూస్తున్నారు కదా అన్ని విషయాలు. ఒక విషయం అనుకున్న తర్వాత మూసీ గురించి మాట్లాడతారు, మెట్రో గురించి మాట్లాడతారు. ఇక్కడ కేవలం పత్రికా సమావేశంలో మాట్లాడినంత ఈజీగా పనులు జరుగుతాయా? దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా అనుసంధానంగా ఉండాలి, ఎప్పటికప్పుడు ఆ విషయాల మీద డిపిఆర్లు కానీ మిగతా విషయాల మీద చర్చ జరగాల. అన్ని రకాలుగా పూర్తిగా ఇచ్చిపుచ్చుకుంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఫెడరల్ వ్యవస్థ అంటే కేవలం కేంద్రం రాష్ట్రానికి మాత్రమే సహకరించుడు కాదు. కేంద్రం ఏదన్నా చెయ్యాలనుకుని ముందుకొచ్చినప్పుడు రాష్ట్రం కూడా కేంద్రానికి సహకరించినప్పుడే పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయి. అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం, మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు మా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. గతంలో మాట్లాడినటువంటి వాళ్ళకు మీ కళ్ళ ముందరనే ఉదాహరణ ఉన్నది, తాజా ఉదాహరణ. ఏం మాట్లాడారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గతంలో? కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, ప్రజలు వాళ్ళకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పిండ్రో మీకు తెలుసు. అందుకే మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసిందిగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో, సోయి ఉండి మాట్లాడుతున్నాడో, సోయి లేక మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా తెలంగాణ ప్రజలు ఇదే చర్చ చేసుకుంటారు. అసలు ఈయన ముఖ్యమంత్రి ఎందుకయిండా, ఎందుకు చేసినామా, పొరపాటు చేసినామా, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయిందా, ఇదే చర్చ ఏ రచ్చబండ కాడ చూసినా, ఏ ఊర్లో చూసినా. ఏ ఒక్క నిర్ణయాన్ని కూడా తీసుకోలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఎవరంటే ఈ తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి వాడే మొట్టమొదటి వాడు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో పార్టీ మీటింగ్లలో కూడా మాట్లాడుతున్నాడు. పార్టీలో మొత్తం అసంతృప్తి ఉన్నది అనుకుంటూ నా పైన కూడా అసంతృప్తి ఉన్నది. ఇది ఎక్కడో మాట్లాడింది కాదు, కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన మీనాక్షి నటరాజన్ మీటింగ్లో మాట్లాడిండు. ఓ ముఖ్యమంత్రి అసంతృప్తిని ఎట్టదల్లార్చాలో చెప్తలేడు, నా పైన కూడా అసంతృప్తి ఉందని మాట్లాడుతున్నాడు. నేను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఎడ్యుకేషన్ సైకాలజీలో ఒక టర్మ్ ఉంటుంది, అది ఫ్రాయిడ్ స్లిప్ అంటారు దాన్ని. ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటువంటి ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ ఉంటాడు, చాలా ఫేమస్ వరల్డ్ సైకాలజిస్ట్. ఆయన ఆయన చెప్పినటువంటి విషయం ఫ్రాయిడ్ స్లిప్. బహుశా రేవంత్ రెడ్డికి ఈ రకం ఫ్రాయిడ్ స్లిప్ అవుతున్నాడేమో అనిపిస్తున్నది. అచేతనత్వంలో ఒక్కోసారి కొన్ని అనుకుంటుంటాం, అవి బయటికి చెప్పొద్దని చెప్పేసి. అవి ఒకసారి మీటింగ్లో కూర్చున్నప్పుడు భావోద్వేగానికి గురైనప్పుడు చేతనత్వంలోకి వస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. దాన్నే ఫ్రాయిడ్ స్లిప్ అని అంటారు. బహుశా ఈ డిసీజ్ ఇవాళ రేవంత్ రెడ్డికి వచ్చిందేమని చెప్పేసి అనిపిస్తూ ఉంది. బహుశా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇది చర్చ చేసుకుంటున్నారు. తర్వాత నేను ఏమిటికి పోయిండా ఆయన? విహారయాత్రకు పోయిండా, లేకపోతే దోస్తులను కలిసి దా